అందుకే మన దేవతలు పద్మంలో కూర్చుంటారు గమనించండి సరస్వతీ దేవి పద్మంలో ఉంటుంది బ్రహ్మదేవుడు పద్మంలో ఉంటాడు లక్ష్మీదేవి పద్మంలో కూర్చోవడం కాదు రెండు చేతుల్లో పద్మ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయ పద్మమే ఆవిడ జీవితం ఎందుకు మన దేవతలందరూ పద్మాల్లో ఉంటారు మనిషి పద్మంలా బతికితే దేవత అవుతాడు లేదా జీవుళ్లే మిగిలిపోతాడు పద్మంలా బతకడం అంటే బురదలోంచి పుడుతుంది పద్మం సమాజం ఎలాగైనా ఉండేయండి మన కుటుంబంలో కూడా అటువంటి ఇబ్బందులే ఉండనేయండి మనం అందులో పుట్టాం మనమేం తప్పు చేయాలి కానీ అక్కడి నుంచి ఎదగాలి ఎంత ఎదగాలి అంటే పద్మం ఎదుగుద గమనించండి ఎక్కడైనా చెరువులు పద్మాలు ఉంటే ఆగి మరీ చూడండి సెల్ఫీ తీసుకోవడం కాదు సెల్ఫ్ దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి దిగాలి సెల్ఫీ తీసుకోవడం పద్మంతో ఫోటో దిగానని అందులో పెట్టడం అని ఒకడు బ్రేవ్ అని ఒకడు అన్నం ఏంటి అధవ వాడెవడో వాడెవడో వేలు వేలిపేకెత్తి వీడెవడో చిటికన వేలిపేకెత్తి వీళ్ళ వేళమే ఆధారపడి మన జీవితాలు నిలబడతాయా నాకు ఇన్ని లైకులు వచ్చాయి దేనికి నీకు అవన్నీ నేను ఎవడో లైక్ చేయాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే నిన్ను నువ్వు లైక్ చేయట్లేదు అనమాట అది కఠినమైన సిద్ధాంతం